ఒకానొక బోయ స్త్రీ ఉండేది. ఆమె పేరు మేరీ. ఆమె నజరేతులో నివసిస్తుండేది. ఆమె త్వరలో జోసెఫ్ అనే వ్యక్తిని వివాహం చేసుకోబోతుంది. ఒకరోజు మేరీ నిద్రపోతుండగా మేరీకి ఒక స్వరం వినపడింది. ఆమె కళ్ళు తెరచి చూసేసరికి ఒక పెద్ద వెలుగు కనిపించింది. అందులో నుండి ఒక దూత ప్రత్యక్షమయ్యాడు. అతనికి పెద్ద పెద్ద రెక్కలు ఉన్నాయి. నీవు ఎవరువు? నేను దేవుని దూతను. నా పేరు గాబ్రియేలు. ఓ మేరీ, భయపడకు. దేవుడు నన్ను నీ కొరకై పంపబ పంపబడ్డాడు. దేవుని కొరకు ఓ గొప్ప కార్యం చేయడానికి నీవు ఎంచుకోబడ్డావు. తన ప్రత్యేకమైన పని కోసం దేవుడు నన్ను ఎంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. దేవుని కోరిక నెరవేర్చడానికి నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నానని చెప్పింది మేరీ. దానికి గాబ్రియేలు దూత, త్వరలో నీకు ఒక కుమారుడు పుడతాడు అని గాబ్రియేలు చెప్పాడు. నీ కుమారుడిని జీసస్ అని పిలుస్తారు. అతను దేవుని కుమారుడు. ఆయన ప్రజల కొరకు గొప్ప పనులు చేస్తాడు. నేను పురుషుణ్ణి ఎరుగను కదా, ఇది ఎట్లా సంభవించునని మేరీ అడిగింది. దానికి ఆ గాబ్రియేలు దూత సమాధానమిచ్చి వెళ్ళిపోయారు. ఎవరికి వారు వారి సొంత ఊళ్ళకు వారి పేర్లు నమోదు చేయడానికి జోసెఫ్ తన పేరు బెత్లెహేములో నమోదు చేయించుకోవడానికి మేరీతో కలిసి బెత్లెహేముకు బయలుదేరాడు. నజరేతు నుండి బెత్లెహేముకు చాలా దూరం. వారికి బెత్లెహేము చేరుకోవడానికి చాలా రోజులు పట్టింది. మేరీ గర్భవతి కావడం వల్ల ఆమెకు ఆ ప్రయాణం చాలా కష్టమైంది. వారు బెత్లెహేము చేరు చేరుకున్నప్పటికీ చాలా చీకటయింది. ఆ నగరం అంతా చాలామంది జనం ఉన్నారు. జోసెఫ్ మేరీని ఒక చెట్టు క్రింద విశ్రాంతి తీసుకోమన్నాడు. ఒక మంచి బస వెతకడం కోసం వెళ్ళాడు. అతడు ప్రతి తలుపు తట్టాడు. కానీ ఎవరూ ఉండడానికి చోటు మాత్రం దొరకలేదు. మేరీకి ప్రసవ సమయం ఆసన్నమైంది. మేరీ ప్రసవం కోసం ఇద్దరూ కలిసి స్థలం వెతికసాగారు. మేరీ ఇలా అంది, ఓ జోసెఫ్, దిగులు పడకు. దేవుడు మనకు దారి చూపుతాడు. వారికి ఒక పశువుల పాక కనిపించింది. వారు అందులోకి వెళ్ళారు. జోసెఫ్ అక్కడ ఉన్న గడ్డితో మేరీకి బెడ్ తయారు చేశాడు. అది చాలా అందమైన రాత్రి. ఆకాశంలో నక్షత్రాలు మెరుస్తున్నాయి. మేరీ బాలయేసుకు జన్మనిచ్చింది. లోకరక్షకుడు ఆయన జీసస్కు జన్మనిచ్చింది. మేరీ సంతోషించింది. కొంతమంది గొర్రెల కాపరులు వారి గొర్రెల కాపలా కాస్తున్నారు. అకస్మాత్తుగా ఒక నక్షత్రం కాంతివంతంగా మెరససాగింది.
వారు ఆ కాంతిని చూడలేక కళ్ళు మూసుకున్నారు. వాళ్ళ కళ్ళు తెరిచేసరికి వారికి ముందు దేవదూత ప్రత్యక్షమయ్యాడు. ఆ దేవదూత, భయపడకండి, నేను మీకు శుభవార్తను వినిపిస్తున్నాను. ఈరోజు బెత్లెహేములో ఒక బిడ్డ పుట్టాడు. ఆయన లోకరక్షకుడు. వాళ్ళు.